ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 2 శుభవార్తలు మార్చి 15 నుంచి స్టార్ట్. సో ఇప్పటివరకే దాదాపు L1, L2, L2, L3గా list విభజించింది. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో వీళ్ళకి ముందు వీళ్ళకి రద్దు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చివరి చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వేరేలాగైతే వెళ్ళిపోదామండి. సో గుడ్ న్యూస్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లు దరఖాస్తులపైన నిర్ణయం 3 విభాగాలు విభజించారు. పూర్తయిన పరిశీలన ప్రక్రియ గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలో పరిధిలో ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు క్షేత్రస్థాయి అధ్యయన ప్రక్రియ పూర్తయిందనమాట. సో అయినప్పటికీ గ్రేటర్ పరిధిలో ఏదైతే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో దాదాపు 10,70,800 దరఖాస్తులు అయితే అందాయట. ఇందులో వీటిలో చిరునామా గుర్తించలేకపోయినా 10,000 లోపు ఉన్నాయని చెప్పేసి వారు ఎక్కడ ఉంటున్నారో పరిసరాలు సైతం చెప్పలేకపోతున్నారని. సో ఇక దాదాపు 99% పరిశీలన పూర్తయిందట. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఇల్లు లేకపోయినా సొంత స్థలం ఇల్లు ఉన్న L1 కేటగిరీగా, స్థలం లేని వారు L2గా, అర్హులు కాని వారు L3గా విభజించారనమాట. దరఖాస్తుదారులు మరో అవకాశం ఇచ్చారు. క్షేత్రస్థాయిలో పరిశీలనలో కొన్ని దరఖాస్తులు గుర్తించారు. సొంత స్థలం ఉండడం, ఆదాయ పన్ను చెల్లిస్తున్న తదితర కారణాల వల్ల సో కొంతమంది ఏమో వారిని అనర్హుల జాబితాలు చేర్చారు. వారికి మరో అవకాశం ఇవ్వాలని ఉన్నత అధికారులు అయితే భావిస్తున్నారు. కాబట్టి సో ఇక అనర్హులను వారిని పక్కన పెడితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి అవకాశం ఇవ్వాలని చూస్తున్నారు. ఇక 3 విభాగాలకు చెందిన గృహ నిర్మాణ శాఖ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. సో ఇప్పటికే ఈ జాబితాలకు సంబంధించి అర్హులైన వారిని నిర్ధారించి అందుకు అనువైన మరో దఫా దరఖాస్తులు ఆహ్వానించింది. వాటిని పరిశీలించి 1-2 సార్లు నిర్ధారించిన తర్వాత వెబ్సైట్లో ఉంచడం అయితే జరుగుతుందని చెప్తున్నారు అనమాట. సో ఇక మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 10 తారీఖు లోపు ఏదైతే ప్రభుత్వం కొంతమందికి ఏమో పట్టాలు ఇచ్చింది, వారు తప్పనిసరిగా సిమెంట్తోని ఏదైతే బేస్మెంట్ కట్టుకోవాలి అంటే ఇల్లు అనేది ప్రారంభించుకోవాలన్నమాట దీని అర్థం. దాంతోపాటు 15 తారీఖు నుంచి సో మరోటి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించాలని చూస్తున్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గం 3,500 ఇండ్లు. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నవారు మరోసారి అర్హత ఇవన్నీ లీస్టు కావచ్చు, ఇవన్నీ కూడా కులంకుశంగా మరి ఎంతమందికి వస్తున్నాయి, గ్రామానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందించేటువంటి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. మరోసారి వీళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి ఉంటే మళ్ళీ కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారనమాట. సో ఇది ప్రస్తుతం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి లేటెస్ట్ ఉన్నటువంటి తాజా సమాచారం. ఇందులో ఇసుక అనేది ఫ్రీగా అందిస్తున్నారు, సిమెంటు, ఐరన్ తక్కువ ధరకు అయితే అందిస్తున్నారు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.